హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది three B H K luxury apartment flat అండి. రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. మన ఇండిపెండెంట్ హౌస్ ఉండట్టు ఉంటుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, ప్లస్ వాష్ ఏరియా కూడా ఉంది. అపార్ట్మెంటు బయట కూడా మీకు ఓపెన్ ప్లేస్ చాలా ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ అండి. అలానే మాస్టర్ బెడ్రూమ్ కూడా బాల్కనీ పెద్దది ఇచ్చారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలేనండి. రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి. కిటికీలు కానీ, తలుపులు కానీ, దర్వాజు కానీ, అలానే బాత్రూమ్ తలుపులు కానీ అన్నీ కూడా టేకి ఇచ్చారు. మెయిన్ గుమ్మం కూడా మొత్తం టేకేనండి. పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంది. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే బయట wash area plus common bathroom కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ ఉందండి పెద్దది. అన్ని రూమ్స్, డైనింగ్ ఏరియా, హాల్ కూడా అన్నీ చాలా పెద్దవి వచ్చినాయి, స్పేసెస్గా వచ్చినాయండి. ఇది ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు గుజ్జనగుండ్ల విజ్ఞాన్ కాలేజీ దగ్గరలో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే ఒక్కొక్క ఫ్లాట్కి ల్యాండ్ వచ్చి అరవై గజాలండి. మరీ ముఖ్యంగా ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్లో గ్రౌండ్ వాటర్ మంచినీళ్ళండి. ఇది మెయిన్ రోడ్ నుంచి రెండవ అపార్ట్మెంటు. మన ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉండిద్దండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఈ ఫ్లాట్ చేసిన ఇంటీరియర్ గురించి పూర్తిగా మీకు అర్థమవుతుందండి. రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. నార్త్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలు. రెండు వేల ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. మెయిన్ రోడ్ నుంచి రెండవ అపార్ట్మెంటు. మీరు ఇప్పుడు చూస్తున్నది వీడియోలో ఇది హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. అలానే పూజ రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారండి. వాష్ ఏరియా ఫ్లాట్ బయట ఇచ్చారు. వాష్ ఏరియా పక్కన కూడా మీకు ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మీరు అందుకనే వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది.
మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties Guntur. Thank you.